భారతదేశం అంటేనే గుర్తుకు వచ్చేది చీరకట్టు సాంప్రదాయం. The spirit of Vizag society ఆధ్వర్యంలో విశాఖ బీచ్ రోడ్లో హ్యాండ్లూమ్ శారీ వాక్ నిర్వహించారు. ఈ వాక్లో వేలాది మంది మహిళలు పాల్గొని సందడి చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. చీర కట్టడం ఆనాదిగా వస్తున్న సాంప్రదాయమని, చీరలో అమ్మతనం కమ్మదనం ఉంటుందని హోంమంత్రి అనిత కొనియాడారు. చీర అంటే గుర్తుకు వచ్చేది అమ్మని, భావితరాలు ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాలన్నారు. చేనేత కార్మికులు ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఈ చేనేత కార్మికులను ఆదుకుంటామని తెలిపారు.
మనందరికీ తెలుసు, చీర అనేసరికి ఫస్ట్ గుర్తొచ్చేది మనందరికీ కూడా గద్వాలో కంచో కాదు. ఫస్ట్ గుర్తొచ్చేది చీర చూడగానే మన అమ్మ. ఎందుకంటే ఆ చీర కొంగుతోనే మన పెంపకం అన్నది, మన బాల్యం అన్నది ముందుకు నడిచింది. అదే చీర కొంగుతోనే ఉయ్యాల కూడా మనకు అమ్మ చేసింది. అటువంటి ఆ చీర కమ్మదానాన్ని, అమ్మతనాన్ని మనం ధరించడమే కాకుండా మన భావితరాలకి ముందుకు తీసుకెళ్లాలనుకోవడం నిజంగా ఒక మంచి సంప్రదాయం. వెస్ట్రన్ వేర్ అని అదని ఇదని ఎలుగుతున్న పరిస్థితుల్లో కూడా మీ అమ్మాయికి ఒకసారి ఎన్ని జీన్స్ వేసినా ఎన్ని చేసినా ఒక్కసారి చీర ఇచ్చి చూడండి. కట్టుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళందరూ జీన్స్ చూడగా నాకు బాగుంది అంటారు. అదే కనుక చీర కట్టుకుని మీ అమ్మాయి ముందుకు వస్తే మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి మనమే అందరం కూడా మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు మనందరికీ కూడా ఒక సంప్రదాయాన్ని గౌరవించడమే కాకుండా ఇదే భారతదేశ సాంప్రదాయం అని ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ రోజుకి ఈ రోజు కొత్త చీరలు ఒక పదో ఎన్నో ఉన్నా ఇంకొక చీర ఉంటే బాగుంది అనిపిస్తుంది మనకి. అది చీరలో గొప్పతనం. అటువంటి ఈ మంచి చీర కాన్సెప్ట్ మీద తీసుకొచ్చి అందులో నన్ను ఈ రోజు అందులో మీకులాగే నేను చీరలు పిచ్చేదాన్ని కాబట్టి నన్ను పిలిచి ఈ రోజు కూర్చొని ఇక్కడ నాకు నిజంగా ఒక మంచి అవకాశం ఇచ్చారు, మంచి వేదిక ఇచ్చారు. నిజంగా thank you so much of Spirit of Vizag వాళ్ళకి నేను చాలా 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 thanks చెప్తున్నానండి. ఒకటే చెప్తున్నా, మీ అందరి దయ వల్ల, మీలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు రావటం వల్ల ఈరోజు చేనేత అన్నది బతకాలి. ఎందుకంటే ఈరోజు మహాసముద్రాన్ని తలపించేటట్టుగా ఈరోజు మహిళా సముద్రం అంతా కూడా ఈరోజు ఇందాక నేను చూశాను. సుమారుగా లాస్ట్ ఇయర్ కండక్ట్ చేస్తే 8,000 మంది వస్తే ఈసారి కండక్ట్ చేయడానికి రిజిస్ట్రేషన్సే దగ్గర దగ్గర 13,000 మంది ఉన్నాయంటే hats off to Vizag women నిజంగా. ఎందుకంటే మీరందరూ కూడా ఈరోజు ముందుకొచ్చి మన సంప్రదాయాన్ని, మన కట్టుబుట్టిని కూడా ప్రపంచానికి భావితరాల వారికి తీసుకెళ్ళటంలో మీ వంతు సహాయ సహకారాలు అందించడమే కాకుండా నన్ను కూడా ఇందులో భాగస్వామిని చేసినందుకు ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు.